మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు ప్రసన్నమ్మ శ్రీ రామ్మూర్తి గార్ల ఆశీస్సులతో రాంపల్లి మధుచారి లావణ్య గార్ల కుమారుడు భరత్ చంద్ర పుట్టినరోజు సందర్భంగా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు తలమల గ్రామంలో నిర్వహించడం జరిగిన పాఠశాల ఉపాధ్యక్షులు ఆర్ అశోక్ సార్ మాట్లాడుతూ మారుమూల గ్రామమైనటువంటి తలమల గ్రామంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. భరత్ చంద్ర మొదటి జన్మదినం సందర్భంగా తన జీవితంలోనే మధురానుభూతిగా గుర్తుంటుందని తెలిపారు. భరత్ చంద్ర విద్యా బుద్ధులతో మెలగాలని ఈ క్రమంలో మంజుల, రిత్విక, అమ్ములు, అంగన్వాడీ టీచర్, పాఠశాల పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కుమారుడు భరత్చంద్ర మొదటి పుట్టినరోజు వేడుకలు తలమల గ్రామంలో జరుపుకోవడం మాకు ఎంతో సంతోషకరం. శ్రీ శివసాయి గణేష్ అధ్యక్షులు పాటిమండల ప్రసన్న శ్రీరామ గారి ఆశీస్సులతో మేము ఇంత దూరం వచ్చి బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. వీళ్ళ మధ్య బర్త్డే కేక్ కట్ చేసి వాళ్ళ స్వీట్ పంచడంతో చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలాంటి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని ఇక్కడ ఉన్న పిల్లలు పెద్దలు మా భరత్చంద్రను దీవించారు. అలాగే మేము ఓకేనా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday Bharat Chandra. Bharat. A clap, come on, clap, clap, clap.
ఈరోజు మొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న మన భరత్ చంద్రు అలియాస్ లక్కీ మరి వారి తల్లిదండ్రులు
అదే ఖర్చు లాభం
మధుకర్ చారి గారు, అదేవిధంగా లావణ్య గారు వాళ్ళ ఆధ్వర్యంలో
శివసాయి సేవా
శివసాయి సేవా సమితి అధ్యక్షులు శ్రీ ప్రసన్న శ్రీరామమూర్తి గారి ఆశీస్సులతో మరి తన పుట్టినరోజులు జరుపుకోవడం జరుగుతుంది, వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది.
అధ్యక్షులు శ్రీరామ.
మరి మారుమూల గ్రామం, ఒక ఆదివాసీ గ్రామం అయినటువంటి తలమల్లో తన మొదటి పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా గర్వకారణం, ఆనందదాయకం. ఎందుకంటే మారుమూల గ్రామం అనగానే ఎవరు కూడా పట్టించుకోరు, ఎవరు రారు, ఎవరు చూడరు. ఎందుకంటే ఒక అంటరాని గ్రామాల్లాగానే చూస్తారు ఆదివాసీ గ్రామాలను. అటువంటి ఆదివాసీ గ్రామాలను మధ్య జరుపుకోవడం, ఇటువంటి పేద పిల్లల మధ్య తన పుట్టినరోజు జరుపుకోవడం అనేది తన జీవిత చరిత్రలో ఒక లిఖించదగ్గ విషయం. ఇది మీన్స్ ఏమంటారు, గొప్ప మెమోరీ, జ్ఞాపకాలు. మరి అటువంటిది మరి ఇక్కడి పిల్లలు చాలా సంతోషంగా ఈరోజు జరుపుకోవడం జరిగింది. వాళ్ళు చాలా హ్యాపీగా కూడా వాళ్ళకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. కాబట్టి మరి మన భరత్చంద్ర అలియాస్ లక్కీ నిండు నూరేళ్ళు ఆ దేవుడి ఆశీస్సులతో చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
క్లాస్.